మనం చూద్దాం. తర్వాత మాట, ఆయన హస్తం మనల్ని ఏం చేస్తుంది? ఐదోదిగా పరమగీతములు 2:6 వచనం ఒకసారి చదవండి. పరమగీతంలో 2వ అధ్యాయం 6వ వచనం, త్వరగా. 6వ వచనము
అతని ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది, కుడి చేత.
ఉంది. అతడు నన్ను కౌగిలించుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఎన్నోది ఇది? ఐదోది. ఇప్పుడు దాకా చెప్పిన ఏమన్నా గుర్తున్నాయా? అయ్యా పోయినాయి, బాలేదు కదక్క. ప్రభునందు మన ప్రయాస వ్యర్థం కావద్దు. నా తండ్రి కాళ్ళు పట్టుకుని ఇక్కడ దాకా వచ్చాను నేను. ఇంకొక విషయం తెలుసా? ప్రభా పిలిచిన వ్యక్తి రాలేదు. ఇంతకుముందు కూడా దుఃఖంతోనే ఉన్నా. వంట దగ్గరికి వెళ్ళాను, ఇంకా దుఃఖం అయిపోయింది. ఇంకొక ప్రెజర్ వచ్చింది అక్కడికి వెళ్తే. ప్రభా ఏం చెప్పాలి అని చెప్పి నేను ప్రార్థిస్తూనే ఉన్నాను. ఇది తయారు చేయడానికి నా ప్రభు దగ్గర ఆయన కాళ్ళు పట్టుకొని వచ్చానండి. అర్థం కాదు కదా. మొట్టమొదటిగా ఆయన హస్తం రక్షిస్తుంది తమ్ముడా, గుర్తుంచుకోండి. రెండోదిగా ఆయన హస్తం సహాయం చేస్తుంది. మూడోదిగా స్వస్థపరుస్తుంది. నాలుగోదిగా బలపరుస్తుంది. ఐదోదిగా మనల్ని ఏం చేస్తుందో నేను చెప్తున్నాను నేనండి. పరమగీతంలో అంటాడు, అతని ఎడమ చేయి నా తల కింద ఉంది. ఇందులోనే రెండు మాటలు నేను చెప్తాను. ఎడమ చేయి అనగా ఆయన హస్తంలో ఏముందంటే తల కింద ఉంది. తల కింద మెత్తలు అంటారా మీరు తెలంగాణ భాషలో? ఆ దిండులు ఎందుకు పెట్టుకుంటారన్నా? ఆ తల సేఫ్టీగా ఉండాలని. ఆ తలకి మెడలు ఎప్పుడు రాకుండా. ఇదే ప్రశ్న నేను అడిగితే మెడ నొప్పి వస్తుందని దిండు పెట్టుకుంటాను. నిజమే, దిండు పెట్టుకుంటారా? ఆ దిండు దేనికి పెట్టుకుంటారో తెలుసా? నిజమైన అర్థం ఏంటో తెలుసా? ఆ తలకి ఆధారంగా ఉండడానికి దిండు పెట్టుకుంటారు, అవునా కాదా? ఆ తల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్దని దాన్ని ఏం చేస్తారంటే తల కొంచెం ఎత్తుగా పెట్టుకోవాలని డాక్టర్లు నిపుణులు చెప్పారు. ఎత్తుగా పెట్టుకొని ఉంటారు. ఈ ఆధారమైన ఈ మెత్త, నేను మెత్త గురించి చెప్పట్లేదు. నా ప్రభు హస్తము ఎడమ చేయి అంట తల కింద ఉందంట. తల కింద ఉందంటే దానికి అర్థం ఏంటి జక్క? తల కింద ఉందంటే దానికి అర్థం ఏంటి? నా ప్రభు హస్తము నీకు ఆధారంగా మారుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆధారంగా మారుతుంది. ఆయన హస్తం నీకు నాకు ఆధారం అయిపోతుంది. ఆధారం అంటే ఏంటో తెలుసా? ఎటువంటి ఆధారం లేనప్పుడు, నిరాధారంగా నువ్వు ఉన్నప్పుడు, ఆధారాలు ఎక్కడా లేనప్పుడు నా ప్రభు హస్తం నిన్ను నన్ను ఆధారంగా ఉంచుతుంది. ఆయన హస్తం నీ తల కింద అనగా నీకు ఆధారంగా మారుతాడు. ఆయన ఆయన హస్తాన్ని ఆధారంగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఆధారం అంటే ఏంటో నేను చెప్తాను. ఆయన హస్తం ఆధారంగా ఎలా మారుతుందో నేను చెప్తాను. ఒక భక్తుడు ఉన్నాడు, లేదా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి లోయలో చిక్కుకొని పోయాడు. చిక్కుకొని పోయి బాగా అక్కడి నుంచి రాలేక, ప్రభా నన్ను రక్షించు, ప్రభా నన్ను బయటికి తీసుకురా అని చెప్పి కేకలు కేకలేస్తున్నాడు. అయితే ప్రభు ప్రార్థన ఆలకించాడు కదా, ఆయన పైనుండి కుమారుడా నేను నిన్ను రక్షిస్తాను, అయితే నేను చెప్పిన మాట వింటే నువ్వు ఖచ్చితంగా పైకి వస్తావు అని చెప్పాడు. ప్రభు ఏం చేశాడంటే అక్కడి నుంచి ఒక దారాన్ని తీసుకొని, దారం అండి, మీరు నిజమే అన్నారు, దారాన్ని తీసుకొని, ఒక దారపు కండి అనుకోండి, దారం అనుకోండి, నిస్సహాయ స్థితిలో ఉన్న దారం, ఎటు తెంచితే తెగే దారం, దాన్ని తీసుకొని కుమారుడికి అలా వేసాడండి. అది కింద వరకు వెళ్ళింది. ఇప్పుడు ప్రభు అంటాడు, అది పట్టుకొని పైకి రానాయన అంటాడు. అది పట్టుకొని పైకి రానాయన అంటే, ఏంది ప్రభు కామెడీలు చేస్తున్నావా అని ఇతను అనుకుంటున్నాడండి. ఏంది ప్రభు ఈ దారం నన్ను పైకి తీసుకొస్తుందా, అసలు నేనేదో కుమారుడా కమాన్ అనగలను ఇక్కడికి వస్తాను అనుకున్నాను నీ దగ్గరికి, చేయి చూపించి ఇలా నీ శక్తులు పంపించి నన్ను ఆ పైకి మేఘాల మీదకి లేపుతావు అనుకున్నాను, ఇదా ప్రభా నువ్వు నన్ను అసలు సడన్ గా కార్యం చేస్తావని నేను అనుకున్నాను అని చెప్పి అతను అనుకుంటున్నాడు. మీకు ఒక విషయం తెలుసా, అతను ఎవరో తెలుసా? మనందరం మనం నిస్సహాయ స్థితిలో, మనం లోయలో ఉన్నప్పుడు, లోయ అనగా శ్రమల్లో, చిక్కుల్లో, బంధకాల్లో ఉన్నప్పుడు ప్రభు చెప్పినది చేయకుండా, ఆయన పంపించిన ఆధారం లాంటి దారాన్ని చూడకుండా మనం ఏం చేస్తాం తెలుసా? ప్రభుని ప్రశ్నిస్తాం, అసలు ఏంది నేను బయటకు వస్తాను అనుకుంటారు. వస్తుందేనండి, నేను చెప్తున్నా, ఆ దారంలో ఎటువంటి శక్తి లేదు, కానీ నా ప్రభు మాటలో శక్తి ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. రమ్మన్నాడు, రావాలి. ఆయన హస్తము చేత వేసిన దారం అది, ఆయన మాట చేత పంపించిన దారం అది. తెగనే తెగకపోని ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట ప్రకారం మనం చేస్తే ఖచ్చితంగా పైకి వస్తాడు అతను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న వారు, ఈ లైవ్ లో వింటున్న వారితో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావా ఈ చిక్కుల నుంచి నేను బయటికి రాలేను, ప్రభు నీకు మాట విడుదల చేస్తున్నాడు. ఆయన ఎడమ చేయి నీకు ఆధారంగా మారింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎడమ చేయి ఆధారంగా మారి ఏం చేస్తుందంటే, ఆధారంగా ఆ ఎడమ చెయ్యి నిన్ను ఆ లోయలో నుంచి, ఆ శ్రమలో నుంచి, ఆ చిక్కులో నుంచి బయటికి తీసుకొని వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆధారంగా మారే చెయ్యి ఆయన. ఆయన హస్తము నీ తల కింద ఉంది. ఆయన హస్తంలో మనం చదువుకుంటే ఐదోది ఆధారంగా మారుతుంది. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఆధారంగా? ఆయన బలిష్టమైన చేతుల కింద. చెప్పండి చెప్పండి, అది మర్చిపోవద్దు ప్రవీణ్. ఆయన బలిష్టమైన చేతుల కిందకి దీన మనస్కులై వచ్చినప్పుడే నీకు ఇది ఇప్పుడు చెప్పానే, ఇవన్నీ ఆయన హస్తంలో ఉన్న కార్యాలన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీన మనసు. ఎక్కడ దీన మనసు? ఆయన సన్నిధిలో దీన మనసు, ప్రజల పట్ల దీన మనసు, అన్యుల పట్ల దీన మనసు, ప్రతి విషయంలో దీన మనసు ధరించుకుంటే ఆయన బలిష్టమైన చేతుల కిందకి మనం వచ్చినట్లయితే మనకు జరిగే ఐదవ కార్యం ఏంటంటే ఆయన హస్తం ఆధారంగా మారుతుంది. ఇందులో ఇంకొక మాట చెప్తాను. కుడి చేత అతడు నన్ను కౌగిలించుకుంటున్నాడు అంటున్నాడు. కుడి చేత, ఇది ఆరో పాయింట్ కాదు, ఇందులోనే ఇంక్లూడింగ్ చేస్తున్నాను చూడండి. చేత అతను కౌగిలించుకుంటున్నాడు అంటున్నాడు. కుడి చేత కౌగిలించుకోవడం అంటే ఏంటంటే, ఉదాహరణకి నేను ఒక మాట చెప్తా అన్న, నిన్ను కౌగిలించుకుంటుంది. కుడి చేత అతడు నన్ను కౌగిలించుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. ఈ కౌగిలిలో ఏమి దాగిందంటే అమ్ములక్క, ఈ కౌగిలిలో ఏం దాగిందంటే అన్న ప్రభాకర్ అన్న, ఈ కౌగిలిలో ఆదరణ దాగి ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఆదరణ, భార్యను భర్తను, భార్య భర్తను ఆదరించినట్లు, భర్త భార్యను ఎవరైనా ఇష్టమైన వ్యక్తి ఆదరణ లేనప్పుడు దగ్గరకు వచ్చి గట్టిగా కౌగిలించుకొని లేదులేమ్మా అని చెప్పి కన్నీళ్ళు తుడిచినప్పుడు ఎంత ఆదరణ ఉంటుందండి దాంట్లో. కౌగిలి ఆదరణ. నా ప్రభు కుడి చేతిలో ఆదరణ దాచిపెట్టాడు. కుడి చేతిలో ఆదరణ ఉంది. ఒకటి ఆధారము, రెండు ఆదరణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదరిస్తుంది ఆయన హస్తం. ఈ రోజు చాలా మంది ఆదరణ లేక వాళ్ళు పాపం కృంగిపోతున్నారు, కుమిలిపోతున్నారు. ఎవరు ఆదరించేవారు లేక, సొంత వాళ్ళు కూడా ఆదరించరండి. కనీసం కనీసం ఏందమ్మా ఎలా ఉన్నారని చెప్పి కూడా దగ్గరకు వచ్చి ఆదరించరు. ఆదరణ తక్కువ అవుతుంది. ఆదరణ లేక ఒకవేళ ఈ రోజు నువ్వు ఉన్నావేమో. అందుకే యెషయా గ్రంథం 54వ అధ్యాయము మనం చదువుకున్నట్లయితే 11వ వచనంలో, ఆదరణ లేక గాలి వాన చేత కొట్టబడి ఉన్నదానా, నీలములతో నీలాంజనాలతో నీ పునాదులు కోటములు వస్త్రములతో నీ రత్నములు నేను ఏర్పరుస్తానని చెప్పిన నేటి దేవుడు నేటికి కూడా సజీవంగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టమ్మా. ఆదరణ లేక నువ్వు ఉన్నావేమో, నా దేవుడు నీకు ఇస్తున్నాడు. నీ ఆయన కుడి చేతిలో ఆదరణ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదరణ లేని వారికి ఆదరణ ఇచ్చే హస్తం ఉంది. ఈరోజు చాలా మంది ఆదరణ కోసం అనేకమైన వెబ్సైట్లు వెతుకుతున్నారు. ఆదరణ కోసం అనేకమైన బుక్కుల్లో, డైరీల్లో వెతుకుతున్నారు. ఆదరణ కోసం ఏదేదో ఏదో చేస్తున్నారు. కొంతమంది ఆదరణ కోసం రీల్స్ లో వెతుకుతున్నారు. కొంతమంది ఆదరణ కోసం ఏదో ఆ మోటివేషన్ మాటలు వెతుకుతున్నారు. నేను చెప్తున్నా, అక్కడ ఇక్కడ వెతకడం కాదు, నా ప్రభు హస్తంలో గొప్ప ఆదరణ దాచిపెట్టే. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు హస్తంలో ఆదరణ ఉంది. నేను చెప్పగలంటే చిన్న సాక్ష్యం. ఒకప్పుడు ఆదరణ లేక కుమిలిపోతున్నాం. నన్ను ఆదరించేవారు లేరు. కనీసం స్నేహితులు కూడా ఆదరించలేదు. నా స్నేహితులు ఇక్కడ ఉన్నారు, అందుకే నేను మాట్లాడుతున్నాను. ఆదరించలేదు. నిస్సహాయ స్థితిలో కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ ఆదరణ కూడా నేను పొందుకోలేకపోయాను. సొంత వారి ఆదరణ నేను పొందుకోలేకపోయాను. కుమిలిపోతున్నాను. 7 దినాలు ఉపవాసం ఉండి, ప్రభా నన్ను ఎవరు ఆదరిస్తారు, ఈ శ్రమ నుండి ఈ వేదన నుండి ఎవరు ఆదరిస్తారు నేను ఏడ్చుతున్నప్పుడు నా ప్రభు నన్ను కౌగిలించుకుని ఆదరించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు నా ప్రభు వింటున్నాడు. ఈ మాటలు ముద్ర వేస్తున్నాడు. ఆయన ఆదరణ పొందుకున్నాం కాబట్టి ఈ రోజు ఏది వచ్చినా తట్టుకోగలుగుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆదరణ, ఆయన కుడి చేతిలో ఆదరణ ఉందండి.